ఇదిరా SRH రేంజ్, సన్ రైజర్స్ రేంజ్ అంటే ఇదిరా అన్నట్టు నిన్న రెచ్చిపోయిన విధానం, సన్ రైజర్స్ బ్యాట్స్మెన్ రెచ్చిపోయిన విధానం ఏదైతే ఉందో అసలు పండగే పండగ, సన్ రైజర్స్ ఆర్మీకి పండగే పండగ. దానికి తగ్గట్టు అభిషేక్ శర్మ అద్భుతమైన సెంచరీ, అది కూడా ముందే అనుకుని నేను ఇవాళ ఏమైనా సరే కొట్టాల్సిందే అని చెప్పి ఒక పేపర్ రాసుకుని వచ్చి మరీ కొట్టాడు. సెంచరీ అయిపోయిన తర్వాత హెల్మెట్లోంచి ఆ పేపర్ తీసి చూపించాడు, "This one is for Orange Army" అని. అంటే ఈరోజు నేను కొడుతున్నానని అంత ముందే ఫిక్స్ అయ్యి, అది మనం సెంచరీ కొట్టాలి, సెంచరీ కొట్టిన తర్వాత ఈ పేపర్ చూపించాలి అని చెప్పి ముందే డిసైడ్ అయ్యి వచ్చి మరీ కొట్టాడు అభిషేక్ శర్మ. మామూలు కొట్టుడు కాదు, కసిగా కొట్టడం అంటే ఏంటి, ఉప్పల్లో కూడా తుప్పల్లో పడ్డం, బాల్స్ తుప్పల్లో పడ్డం అంటే ఏంటి అనేది మళ్ళీ చాలా రోజుల తర్వాత చూపించారు ఆరెంజ్ ఆర్మీ. ఇది కాటేరమ్మ కొడుకుల సత్తా అని చూపించిన ఈ మ్యాచ్ ఎలా జరిగింది ఏంటి మాట్లాడుకునే ఉంది. త్వరగా శ్రీరామ్. మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే వేదాంతతో పాటు వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి. అంటే క్రికెట్ వేదాంత, ఫుడ్ వేదాంత, భక్తి వేదాంత, ఇట్లా రకరకాల గ్రూప్ ఛానల్స్ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. So ముందుగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ జట్టు 245 పరుగులు చేసింది 6 వికెట్ల నష్టానికి 20 ఓవర్లో. దానికి జవాబుగా కేవలం రెండంటే రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి ఇంకా 9 బాల్స్ ఉండంగానే 8 వికెట్ల తేడాతో 247 పరుగులు చేసింది SRH. అసలు ముందు పంజాబ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అయితే అసలు ఎవరు ఊహించలే, అసలు ఏంటి పరిస్థితి, కొంచెం షేక్ అయిన మాట వాస్తవం. ఎందుకంటే ఎస్ఆర్హెచ్కి సంబంధించిన ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో కొంచెం షేక్ అయ్యారు. ఏంట్రా బాబు ఇలా కొట్టేస్తున్నారు, పంజాబ్ వాళ్ళు ఇలా కొట్టేస్తున్నారు, వచ్చినాడు వచ్చినట్టు కొడుతున్నాడు, ఏంటి ఈ పరిస్థితి, అసలు మన పరిస్థితి మళ్ళీ ఇంకొక ఓటమి తప్పదా ఏంటి అనుకున్న పరిస్థితి. ఫస్ట్ హాఫ్ అంతా ప్రీతి జింటా స్టాండ్స్లో కూర్చుని చప్పట్లు కొడుతూనే ఉంది, happy happy happy. First half అంతా ప్రీతి జింటా హ్యాపీ, కావ్య పాప మాత్రం సాడ్ ఫేస్ పెట్టుకుని అలా కూర్చుని ఉంది. సెకండ్ హాఫ్ వచ్చింది. సెకండ్ హాఫ్ వచ్చిన దగ్గర నుంచి మొత్తం సీన్ రివర్స్, కట్ చేస్తే సీన్ రివర్స్ అన్నట్లాగా ఇప్పుడు సెకండ్ హాఫ్లో ప్రీతి జింటా మొహం మాడిపోయింది, కావ్య పాప చప్పట్లు కొడుతూనే ఉంది. ఆ పక్కన ఇంకో చిన్న పాప ఉంటే ఆ పాపను ఊపేస్తూ మామూలు సంతోషం కాదు, ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బి అయిపోయింది కావ్య పాప.
సో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ప్రీతి జింటా టీము పంజాబ్, ప్రియాంష్ ఆర్య లాస్ట్ మ్యాచ్ లాగానే మళ్ళీ కంటిన్యూ చేశాడు. ఆ ఫామ్ని కంటిన్యూ చేసి 13 బాల్స్లోనే 36 రన్స్ చేశాడు. అలాగే ప్రభు సిమ్రన్ సింగ్ ఇంకొక ఓపెనర్ ఏకంగా 23 బాల్స్ 42. వీళ్ళిద్దరూ కొడుతుంటే అసలు ఫస్ట్ 3 ఓవర్లకి 60 వెళ్ళిపోయింది స్కోర్. 3 ఓవర్లకి 60 వెళ్ళిపోతే అసలు ఏంట్రా బాబు మన పరిస్థితి, ఇదేంటిది? SRH ఎప్పుడో ఒకప్పుడు ఆడిన మ్యాచ్ని మళ్ళీ చూస్తున్నట్లాగా ఉంది, ఆ రేంజ్లో కొడుతున్నారు వీళ్ళు అన్న పరిస్థితికి వెళ్ళిపోయింది. 10 ఓవర్స్ అయ్యేసరికి 120 రన్స్, అసలు మామూలుగా లేదు బాబోయ్, ఇక 250 270 కూడా వేస్తారేమో అన్న పరిస్థితి. సో ఇద్దరు ఓపెనర్లు కూడా చాలా కంగారు పెట్టేశారు. తర్వాత వచ్చిన శ్రేయస్ అయ్యర్ ఏకంగా అసలు మామూలు కొట్టుడు కాదు ఇది. మా ఇంత ఓపెనర్లే అసలు భయపెట్టారనుకుంటే శ్రేయస్ అయ్యర్ అయితే కేవలం 36 బాల్స్లో 82 పరుగులు. సో స్ట్రైక్ రేట్ మామూలుగా లేదు. సరే, అక్కడి నుంచి వధేరా వచ్చాడు. వధేరా 22 బాల్స్లో 22, 27. ఎందుకంటే పక్క నుంచి శ్రేయస్ అయ్యర్ కొడుతున్నారు కాబట్టి అప్పుడప్పుడు సింగిల్స్, అప్పుడప్పుడు ఫోర్ కొట్టడం తప్ప వధేరా చేసింది ఏం లేదు. తర్వాత సింగ్ వచ్చాడు. కేవలం శశాంక్ సింగ్ లాస్ట్ వరుస పెట్టి ప్రతి మ్యాచ్లోనూ బ్రహ్మాండంగా ఆడుతున్న శశాంక్ సింగ్ వచ్చాడు. ఇంకా ఎంత కొడతారా బాబు, శశాంక్ సింగ్ వచ్చాడు, ఇంకా కొట్టే బ్యాట్స్మెన్ వచ్చాడు అనుకుంటే లక్కీగా ఏమైందంటే అక్కడ శశాంక్ సింగ్ మాత్రం కేవలం 3 బంతుల్లో 2 పరుగులు మాత్రమే చేసి హర్షల్ పటేల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. హర్షల్ పటేల్ బౌలింగ్ గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి, ఇవాళ మళ్ళీ మాట్లాడదాం. దాని తర్వాత మ్యాక్స్వెల్ 7, మళ్ళీ హర్షల్ పటేల్ బౌలింగ్లోనే 7 బంతుల్లో 3 పరుగులు మాత్రమే చేసి మ్యాక్స్వెల్ అవుట్ అయ్యాడు. మ్యాక్స్వెల్ అంటే తెలిసిందే కదా, మ్యాడ్ మ్యాక్స్ కొట్టడం మొదలు పెడితే ఒంటి చేత్తో ఎంతన్నా కొట్టగల కెపాసిటీ ఉన్నాడు. కాకపోతే ఏంటో ఐపీఎల్ ఎప్పుడు ఆడనుకోండి, సరే ఎప్పుడు ఆడతాడో చెప్పలేము, నిన్న కూడా ఆడలేదు. దాని తర్వాత స్టోయినిస్ లాస్ట్లో వచ్చి కేవలం 11 బంతుల్లో 34 పరుగులు. స్ట్రైక్ రేట్ మామూలు స్ట్రైక్ రేట్ లేదు, ఆ 309 స్ట్రైక్ రేట్తో కొట్టాడు. అందుకే అతనికి ప్రత్యేకించి అంత స్ట్రైక్ రేట్తో కొట్టినందుకు ఒక అవార్డు కూడా వచ్చింది. తర్వాత జెన్సన్ వచ్చాడు, కేవలం 5 పరుగుల్లో 5 బంతుల్లో చేశాడు. మొత్తానికి 245. బౌలింగ్ చూస్తే హర్షల్ పటేల్ 4 వికెట్లు, ఫస్ట్ 2 వికెట్లు తనే తీశాడు. ఓపెనర్స్ ఇద్దరు హర్షల్ పటేల్, ప్రియాంష్ ఆర్య బ్రహ్మాండంగా ఆడుతున్నాడు అన్న ప్రియాంష్ ఆర్యది తనే తీశాడు. తర్వాత ప్రభు సిమ్రన్ సింగ్ది మాత్రం మలింగ, ఇషాన్ మలింగ తీశాడు. ఇషాన్ మలింగ ఈరోజు మంచి బౌలింగ్ వేశాడు. ఇషాన్ మలింగాకి అవకాశం ఇచ్చాడు, ఇషాన్ మలింగ ఒక మంచి బౌలింగ్ వేశాడు. శ్రేయాస్ అయ్యర్ని మళ్ళీ హర్షల్ పటేల్ తీశాడు. తర్వాత శశాంక్ సింగ్ని హర్షల్ పటేల్ తీశాడు. మ్యాక్స్వెల్ కీలకమైన 4 వికెట్లు మ్యాక్స్వెల్ తీశాడు. తర్వాత ఇందాక మనం చెప్పుకున్న అషాన్ మలింగా 2 వికెట్లు తీశాడు. ఈ రెండు పడిన 6 వికెట్లు వీళ్ళిద్దరే తీశారు, మిగతా వాళ్ళు ఎవరికి వికెట్లు రాలేదు. సో అది పరిస్థితి. సో చాలా టఫ్గా ఉంది మ్యాచ్, ఏంట్రా బాబు అనుకున్న పరిస్థితి నుంచి ఇక మన వాళ్ళు బ్యాటింగ్ మొదలెట్టారండి. అసలు నవ్వుతో నభవిష్యతి, మామూలు కొట్టుడు కాదు ఇది. ఇదైతే అసలు అదే ప్రియాంశార్య, ప్రభు సిమ్రన్ సింగ్, శ్రేయాస్ అయ్యర్ కొట్టిందే మామూలు కొట్టుడు కాదురా బాబు, ఏంటి పరిస్థితి అనుకుంటే దానికి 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 అంతకంత కొడతాం అన్నట్లాగా కొట్టారు. అస్సలు 37 బంతుల్లో ట్రావిస్ హెడ్ 66 పరుగులు. ఇక అభిషేక్ శర్మ అయితే కనుక ఐపీఎల్లోనే చాలా రోజులు గుర్తుంచుకునే ఇన్నింగ్స్ ఒకటి. కేవలం 55 బంతుల్లో 145 కొడుతూనే ఉన్నాడు. సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లు కొడుతూనే ఉన్నాడు. అసలు 171 ఓపెనర్స్ పార్ట్నర్షిప్పే 171 వచ్చిందంటే ఆలోచించండి ఇద్దరు ఏ రేంజ్లో కొట్టారు. ఈ పక్క నుంచి ఇటు ట్రావిస్ హెడ్ కొడుతున్నాడు, పోనీ ఎలాగోలా ఒక సింగిల్ ఇచ్చి అభిషేక్ శర్మని తీసుకొద్దాం అనుకుంటే అభిషేక్ శర్మ ఏమో సిక్స్లు కొడుతున్నాడు, ట్రావిస్ హెడ్ ఫోర్లు కొడుతున్నాడు అనుకుంటే అభిషేక్ శర్మ సిక్స్లు కొడుతున్నాడు. ఇంకేం చేయాలో అర్థం కాక మ్యాక్స్వెల్ని తీసుకొచ్చారు. మ్యాక్స్వెల్ని తీసుకొస్తే మ్యాక్స్వెల్ని 2 బాల్స్ వరుస పెట్టి ట్రావిస్ హెడ్ సిక్స్లు కొట్టాడు. దాంతో ఫ్రస్ట్రేషన్ వచ్చేసి మ్యాక్స్వెల్ అయితే మళ్ళీ బాల్ ట్రావిస్ హెడ్ వైపు విసిరాడు. కొద్దిగా చిన్న డిస్కషన్ జరిగింది, కొంచెం ఎందుకలా విసురుతున్నావు అన్నట్లాగా ఇద్దరు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకున్నారు, ఇద్దరు ఆస్ట్రేలియన్స్. సరే ఇంకొక ఆస్ట్రేలియన్స్ చైనీస్ వచ్చి మధ్యలో చిన్న జోకేసి ఇద్దరికి కూల్ చేశాడు. సరే ఇవే ఎనీవే అంటే ఏ రేంజ్లో కొట్టారు చూడండి, ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది బౌలర్స్కి, ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది అంటానికి చిన్న ఉదాహరణ అది. తర్వాత వీళ్ళిద్దరూ అవుట్ అయిపోయిన తర్వాత అప్పటికే మ్యాచ్ గెలిచేస్తా ఉన్న పరిస్థితి. క్లాసెన్ వచ్చి 14 బంతుల్లో 21 పరుగులు, ఇషాన్ కిషన్ వచ్చి 6 బంతుల్లో 9 పరుగులు, ఇద్దరు నాట్అవుట్గా ఉండిపోయారు. వాళ్ళిద్దరు ఆ 2 వికెట్లు పడినాయి. ఆ 2 వికెట్లు కూడా ఎవరికి పడినాయి అంటే ఒకటేమో అర్షదీప్ సింగ్కి మన అభిషేక్ శర్మది వికెట్ వచ్చింది. వెంటనే అవుట్ అయ్యి వెళ్ళిపోతున్న అభిషేక్ శర్మని వెనకాల నుంచి వచ్చి అర్షదీప్ సింగ్ కావలించుకుని అభినందించాడు కూడా. అయిపోయాడు దరిద్రం వెళ్ళిపోయిందిరా అనుకోకుండా అతను వెనకాల పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్న అభిషేక్ శర్మను వచ్చి కావలించుకుని భుజాల మీద చేతులు వేసి అభినందించాడు. ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసి ఒకటే స్టేట్గా ఆడతారు పంజాబ్కి. అభిషేక్ శర్మ, అర్షదీప్ సింగ్ ఇద్దరు కూడా పంజాబ్ ప్లేయర్స్. అది కాకుండా టీమిండియాలో కూడా ఇద్దరు కలిసి ఆడుతుంటారు. సో అందువల్ల ఆ ఫ్రెండ్షిప్ కొద్దీ అభినందించాడు. అతను ఒక్కడే మాత్రమే కాదు, మొత్తం మ్యాక్స్వెల్ దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళు వాళ్ళనేది అసలు ఆ ఇన్నింగ్స్ని అభినందించిన వాళ్ళు అంటూ అసలు ఉండరేమో చూస్తే, ఎవరు చూసినా కూడా. సో అలా ఆ వికెట్ అర్షదీప్ సింగ్కి వచ్చింది. ఇంకొక వికెట్ ఏమో యజువేంద్ర చాహల్కి వచ్చింది. ఇంతే, ఈ 2 వికెట్లు తప్ప ఇక మిగతాదంతా ఎవరికి అందరినీ ఒకళ్ళని కాదు కొట్టడం అంటే ఇక కొట్టడం మామూలు కొట్టుడు కాదు, మొత్తం బౌలింగ్ రికార్డులన్నీ మారిపోయేలాగా కొట్టారు. ఎవరు వస్తే వాళ్ళని కొట్టడమే.
లక్కీగా ఏంటంటే ఒక ఫాస్ట్ బౌలర్ అతనికి పాపం అతనికి ఇంజరీ అయిపోయింది. ఒకటే ఒక బాల్ వేసాడు, ఇంజరీ అయిపోయింది. దాన్ని స్టోయినిస్ తోటి వేయించారు. స్టోయినిస్ ఆ ఓవర్ మాత్రం బాగా వేసాడు. ఆ 5 బాల్స్ కవర్ చేయడం కోసం అని చెప్పి ఏదో స్టోయినిస్తో వేస్తే స్టోయినిస్ బాగా వేసాడు. ఆ 5 బాల్స్ పెద్ద కొట్టనివ్వకుండా ఆ ఒక్క ఓవర్ తప్ప మిగతా ఓవర్లన్నీ కొడుతూనే ఉన్నారు. సో ఇది సన్ రైజర్స్ రేంజ్, ఇది కాటేరమ్మ కొడుకుల సత్తా. ఎక్కడ తక్కువ అంచనా వేయకండి. ఏదో దురదృష్టం వల్ల, ఏదో కొంచెం ఓవర్ ఎంతూజియాజం వల్ల ఆ 4 మ్యాచ్లు ఓడిపోయాము తప్ప రాబోయే రోజుల్లో మళ్ళీ ఇదే కంటిన్యూ చేస్తామని తర్వాత మ్యాచ్ అయిపోయిన తర్వాత అభిషేక్ శర్మ చెప్తున్నాడు. అలాగే తెలుగు కామెంటేటర్స్ మాట్లాడేటప్పుడు నితీష్ కుమార్ రెడ్డి కూడా చెప్తున్నాడు, మాకు కొంచెం గ్యాప్ వచ్చింది, గ్యాప్లో మేము ఆలోచించుకున్నాం ఎలా ఆడాలి ఏంటి, ఎక్కడ తప్పులు చేసాం ఏంటి, అవన్నీ కూడా మేము ఆలోచించుకున్నాం. రాబోయే రోజుల్లో పిచ్చికి తగ్గట్టు ఆడతాం, పిచ్చికి తగ్గట్టు ఆడకపోవడం తప్పైందని చెప్పాడు నితీష్ కుమార్ రెడ్డి. మనం ఇంతకుముందు చెప్పాం, మన వీడియోలో ఏదైతే చెప్పామో నితీష్ కుమార్ రెడ్డి అదే చెప్పాడు. అందరూ 300 కొట్టాలంటే 300 కొట్టాలి కొట్టాలన్నట్టుగా మేము కూడా వెళ్ళాము. ఆ పిచ్చికి తగ్గట్టు ఆడకుండా అక్కడ పొరపాటు అయింది. ఈసారి పిచ్చికి తగ్గట్టు పరిస్థితులు తగ్గట్టు ఆడతాం. ఇప్పుడు ఏదైతే ఫామ్లోకి వచ్చామో ఆ ఫామ్ని కంటిన్యూ చేస్తాం. ఎప్పుడైనా సరే ఓపెనర్స్ కనుక బాగా ఆడితే మిడిల్ ఆర్డర్ మీద ఇంకా బర్డెన్ తగ్గిపోతుంది, ఫ్రీగా ఆడతారు. ఇవాళ అదే పని చేశారు. మాకు ఎప్పుడైనా సరే ఓపెనర్స్ కనుక కొంచెం మంచి స్టార్ట్ ఇస్తే కనుక బ్రహ్మాండమైన ఇన్నింగ్స్ ఆడతామని చెప్పి నితీష్ కుమార్ రెడ్డి కూడా తర్వాత తెలుగు కామెంటరీ అయిపోయి మాట్లాడేటప్పుడు చెప్పాడు. సో ఇప్పుడు SRH మళ్ళీ ఒక్కసారి అందరిలోనూ కూడా మళ్ళీ ఉత్సాహం వచ్చేసింది, టీం మొత్తంలో ఉత్సాహం వచ్చేసింది. ఆ 4 మ్యాచ్లు ఓడిపోయి నిరుత్సాహం నుంచి బయటపడిపోయారు. రాబోయే మ్యాచ్ల్లో వరుస పెట్టి 2 మ్యాచ్లు బొంబాయి మీద ఆడాల్సి ఉంది, తర్వాత మూడో మ్యాచ్ సిఎస్కే మీద ఆడాల్సి ఉంది. ముంబై మీద వరుసగా ఒకసారి నెక్స్ట్ మ్యాచ్ ముంబైలో ఆడతారు, తర్వాత వచ్చి మళ్ళీ హైదరాబాద్ మళ్ళీ ముంబైతోనే ఆడతారు, దాని తర్వాత మ్యాచ్ సిఎస్కేతో మ్యాచ్. సో ఈ 3 మ్యాచ్ల్లోనూ కూడా ఇప్పుడు ఇదే రిథమ్ని కొనసాగించి ఇదే హై స్కోర్లు కొట్టేలాగా మొత్తం ప్లాన్ చేసుకుని పిచ్చికి తగ్గట్లు ఆడడం అనేది ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం అయితే SRHకి ఉంది. సో మనం కూడా SRH కూడా వాళ్ళందరూ కూడా ప్లేయర్స్ ఉత్సాహంగా వచ్చేసారు కాబట్టి, వాళ్ళ లైన్లో పడ్డారు కాబట్టి మనం కూడా వాళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ చెప్పేద్దాం. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఆడాలని కోరుకుందాం. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel, cricket Vedanta channel, అలాగే ఇంకా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఉన్నాయి, వాటన్నింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.